శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. ఈ రాశ్యధిపతి అయినటువంటి గురుడు జన్మరాశిలో సంచరించినప్పుడు ఈ మాసం మీనరాశి వారికి గురువు యొక్క సంపూర్ణ శుభ దృష్టి వల్ల పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. నూతన స్వర్ణ ఆభరణాలు కొనుగోలు చేస్తారు, వస్త్ర వాహనాలు కొనుగోలు చేస్తారు, భూగృహాలు ఏర్పరచుకోగలుగుతారు, ప్లాట్లు ఫ్లాట్లు పొలాలు కొనుగోలు చేయగలుగుతారు. అటువంటి మంచి స్థితి ఈ గురువు యొక్క స్థితి. సంతానపరమైనటువంటి విషయాల్లో మంచి శుభవార్తలు వింటారు. పుణ్యకార్యాల నిమిత్తం, తీర్థయాత్రల నిమిత్తం ఖర్చు చేస్తారు. చేసేటువంటి ఖర్చు మంచి పనులకు చేస్తారు కనుక ఈ విషయంలో మీకు మంచి సంతోషం కలుగుతుంది. సహజ సిద్ధంగానే ఆధ్యాత్మిక భావన, దైవభక్తి, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకునేటువంటి మీనరాశి వారికి ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మాసం చక్కటి కుటుంబ జీవనం, ఆర్థికాభివృద్ధి కలుగుతాయి. ఇది ఏ రంగాల వాళ్ళకి అంటే ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళకైనా సరే గురువు యొక్క అనుగ్రహం ఈ మాసం సంపూర్ణంగా ఉంది. కనుక నూతనంగా మీరు కావలసినటువంటి కొత్త ప్రాజెక్ట్స్ కానీ, రావలసినటువంటి బకాయిలను రప్పించుకోవడం కానీ, చేయవలసినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించడం కానీ నిరభ్యంతరంగా చేయవచ్చు. అటువంటి మంచి స్థితి ఈ గురువు యొక్క గ్రహస్థితి. ఇక రెండవ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల అసంకల్పిత ధనవృద్ధి, కుటుంబ వృద్ధి, కుటుంబంలో మాట చలామణి అవటం, ఏ పని ఏది ముట్టుకున్నా సరే బంగారం అవటం, మీకు తెలియకుండానే చాలా పనులు చేసి మీరు చక్కటి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం కూడా జరుగుతుంది. ఈ గురు రాహువుల యొక్క స్థితి వల్ల మీకు ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతుంది. మీరు కావాల్సిన రీతిగా మీరు జీవించగలుగుతారు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో మీనరాశి వారు, వారికి సంపూర్తిగా వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా చక్కటి సంబంధాలు కుదురుతాయి.
మీరు కోరుకున్నట్టుగా మీ ఆశలకి, అభిరుచులకి, అభీష్టానికి తగినటువంటి సంబంధాలు కుదరటం మీకు మంచి సంతోషాన్ని ఇస్తుంది. ఇటువంటి శుభ ఫలితాలు గురురాహుల యొక్క స్థితి వల్ల మీకు గోచరిస్తున్నాయి. ఇక రెండవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి శుభస్థితి వల్ల చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. గతం కంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎవరైతే దీర్ఘరోగులు ఉంటారో వారికి అనారోగ్యం కొంచెం వెనకబడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సోదరి వర్గంలో, సోదర వర్గంలో చక్కటి సుముఖత, చక్కటి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. బంధువుల రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ అనుకోని సహాయాలు లభిస్తాయి. చేసేటువంటి పనులకి, మీరు ఆలోచించేటువంటి ఆలోచనలకి మేమున్నామని అందరూ సహకరించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక మూడవ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు పనులకి ఆటంకాలు కలుగుతాయి. అన్ని విషయాల్లోనూ కొంత మతిమరుపు ఏర్పడుతుంది. చాలా విషయాలు మర్చిపోవడం జరుగుతుంది. కనుక మీనరాశి వారికి ఈ మాసం ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన ఏంటంటే, ప్రతి పనిని చక్కగా పెన్ను పేపర్ తీసుకుని రాసుకోండి, వాటిని జాగ్రత్త చేసుకోండి, వాటిని జేబులోనో ఆఫీస్ టేబుల్లోనో పెట్టుకుని ప్రతి పనిని నోట్ చేసుకోండి. అటువంటి పరిస్థితి ఉంది. అలా అయితే ఏమాత్రం మర్చిపోవడం అనేటువంటిది జరగదు. ఆ ఏమి రాస్తాములే అనేటువంటి బద్ధకం కూడా పెరుగుతుంది. ఆ బద్ధకాన్ని ప్రయత్నపూర్వకంగా పక్కన పెట్టండి. బుధగ్రహ అనుగ్రహం కోసం మీనరాశి వారు ఈ మాసం ప్రతి బుధవారం నాడు గణపతిని అర్చించండి. సంకటహర చతుర్థి నాడు సముచితంగా గణపతిని అర్చించి పూజించేటట్లయితే బుధుడి యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మరొక రెమెడీ ఏంటంటే వైష్ణవాలయాలు దర్శించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని బుధవారం నాడు దర్శించండి. ఇటువంటివి చేసేటట్లయితే బుధుడి యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఇక రవి తృతీయ స్థానంలో తదుపరి 15వ తారీఖు తర్వాత అంటే రెండవ పక్షంలో, జూన్ రెండవ పక్షంలో చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ప్రథమ పక్షం వరకు చాలా బాగుంటుంది. ద్వితీయ పక్షానికి వచ్చేటప్పటికీ కొంత అలసట, మాతృవంశీయుల రీత్యా కొన్ని ఇబ్బందులు, తల్లికి గారికి కానీ తల్లికి కానీ అనారోగ్య సూచనలు, మాతృవంశీయ సూతకములు, ఇటువంటివన్నీ కూడా కలిగే పరిస్థితులు ఈ మాసంలో మిగిలిన గ్రహగతులను బట్టి, రవి కేతువుల స్థితిని బట్టి కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీ ఆరోగ్యం విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కించిత్ జాగ్రత్త వహించటం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. చర్మ సంబంధమైన సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, allergies, dust allergy, skin allergy, sun allergy, తుమ్ములు రావటం, జలుబు చేయటం, ఇటువంటివి నరాలకు సంబంధించిన బలహీనత ఏర్పడటం, ఇవన్నీ కూడా ఏర్పడే పరిస్థితి ఈ మాసంలో మీనరాశి వారికి గోచరిస్తోంది. కేతువు అష్టమ స్థానంలో ఉండి చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, అనారోగ్యాలు ఇటువంటివన్నీ కూడా ఇవ్వటం గోచరిస్తుంది కనుక బుధ కేతువుల పరిహారం కొరకు నేను చెప్పినటువంటి గణపతి అర్చన చెయ్యండి. ఈ ఒక్క అర్చన చేస్తే బుధగ్రహం, కేతుగ్రహం రెండు గ్రహాల యొక్క అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. కేతువు యొక్క అనుగ్రహం కోసం కుక్కలకి చపాతీలు పెట్టండి, లేదా వాటికి ఆహారం పెట్టండి. ఏ రోజు మర్చిపోయినా పర్వాలేదు, కానీ బుధవారం నాడు పెట్టేటట్టయితే బుధకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసం మీకు లభిస్తుంది. 12వ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రమైనప్పటికీ శని సంచరిస్తున్నాడు. స్వక్షేత్రం కానీ కుంభరాశి అయినప్పటికీ యోగదాయకుడైనప్పటికీ 12వ స్థానం అంటే ఏలినాటి శని కనుక మీనరాశి వారికి చేసేటువంటి పనుల్లో అలసట ఏర్పడుతుంది, విరక్తి ఏర్పడుతుంది, మానసిక చాంచల్యం ఏర్పడుతుంది. ఎందుకు చేయాలి పనులు, మాకెందుకు ఈ గొడవ అనేటువంటి ఆలోచన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు గొడవలు వస్తాయి. అలాగే ఈ గొడవలు పెద్దవి కాకుండా చూసుకోండి. ఎదుటి వాళ్ళది తప్పైనా మీరే తగ్గవలసి వస్తుంది, మీది తప్పైనా మీరే తగ్గవలసి వస్తుంది. అటువంటి ఇబ్బందులు శనీశ్వరుడి వల్ల మీకు కలుగుతాయి. ప్రత్యేకించి అవమానించేటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఇరికించాలనుకునేటువంటి స్నేహితుల బెడద పెరుగుతుంది. స్నేహం విషయంలో జాగ్రత్తగా ఉండండి. దుష్ట సావాసాలు ఏమన్నా ఉంటే మానేయండి. దుష్ట సావాసం అని ఎలా తెలుస్తుంది? సహజంగానే మీనరాశి వారికి తెలుస్తుంది వీళ్ళు దుష్టులా మంచివాళ్ళ అనేటువంటిది. ఒకవేళ అలా కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పదగినటువంటి మాట ఏమిటంటే, మిమ్మల్ని అనవసరంగా పని పాడు లేకుండా నిష్కారణంగా పొగట్టం, మీ ముందు పొగట్టం, మీ వెనక తిట్టడం, అలాగే మీ గురించి ఒక రకంగా మీ ఎదురుగా మాట్లాడటం, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీచంగా మాట్లాడటం, ఇటువంటి చేసేటువంటి వాళ్ళందరూ దుష్ట స్నేహితులే. వీళ్ళని తక్షణం వదిలేయండి. వదిలేసేటప్పుడు ఏమాత్రం ఆలోచించవద్దు. ఇక శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఈ మాసం ముఖ్యంగా మీనరాశి వారు మందపల్లి, శనిసింగనాపూర్ వంటి పుణ్యక్షేత్రాలను దర్శించండి. శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. శనివారం నియమాలు పాటించండి. 108 మందార పూలతో శనివారం నాడు స్వామివారికి మాల సమర్పించి సింధూరంతో అర్చన చేసేటట్టయితే శని యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఎవరికి ఏ రకంగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే విద్యార్థులకి విద్యాయోగం బాగుంది, కానీ జ్ఞాపకశక్తి మెరుగుపరుచుకోవాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంది కనుక హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి రావలసిన బాకీలన్నీ వస్తాయి.
ప్రమాదకరంగా పరిణమించినటువంటి రుణాలని తీర్చివేయగలుగుతారు. కొత్తగా రుణాలు శాంక్షన్ అవుతాయి. మీ అవసరాల నిమిత్తం, కుటుంబ అవసరాల నిమిత్తం, పిల్లల అభివృద్ధి నిమిత్తం, అలాగే వివాహాది శుభకార్యాల నిమిత్తం, వ్యాపార అభివృద్ధి కొరకు కొత్తగా రుణాలు చేస్తారు. ఆ రుణాలు, ఆ డబ్బు మీకు సంపూర్తిగా ఉపయోగపడతాయి. ఇక సినిమా రంగం వారు, టీవీ రంగం వారు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, నటులు, రచయితలు, కవులు, కళాకారులు, దర్శకులు, నిర్మాతలు, గాయకులు అందరికీ ఈ మాసం అద్భుతంగా ఉంది. శుక్రగ్రహ ప్రభావం చాలా బాగుంది. ఈ మాసంలో 19వ తేదీ లోపు రిలీజ్ అయ్యేటువంటి పిక్చర్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ సూపర్ హిట్ అవుతాయి. ఆ తర్వాతవి పేరు వస్తే డబ్బు రాదు, డబ్బు వస్తే పేరు రాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోదగినటువంటి విషయం. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మీరు మంచి చెప్పినా అధిష్టానానికి నచ్చదు, ప్రజలకి నచ్చదు. కనుక మీరు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం అనేటువంటిది మీనరాశి రాజకీయ నాయకులకి చెప్పదగిన ముఖ్యమైన సూచన. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి గడ్డు కాలం. ఆదాయం కోసం ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. కఠినంగా పరిశ్రమ చేయవలసి వస్తుంది. చేయవలసినటువంటి సమయంలో శరీర ఆరోగ్యం సహకరించకపోవటం, సోమరితనం, బద్ధకం ఆవహించడం అనేటువంటిది మీకు మీ మీద చికాకు పుట్టించే అంశంగా ఉంటుంది. కనుక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు డిసిప్లిన్ని పాటించండి, క్రమశిక్షణగా జీవించండి. ఉదయం 5 గంటలకు నిద్ర లేవటం అలవాటు చేసుకోండి. అలవాటు ఉన్న వాళ్ళకి మంచిదే, కానీ లేని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అలవాటు చేసుకోవటం మీనరాశి వారికి ఈ మాసంలో చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇక మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మీ మాటకి కుటుంబంలో, సమాజంలో, బంధువుల్లో, స్నేహితుల్లో, పిల్లల విషయంలో మీ మాట చెల్లుతుంది, మీ మాట పొసుగుతుంది, మీ పేరున స్థిరచరాస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. చాలా బాగుంది. నోతి విలువైనటువంటి సువర్ణ ఆభరణాలను కొనుగోలు చేయటం, ప్లాట్లు మీ పేరునే కొనుగోలు చేయటం, స్థిరచరాస్తులు ఏర్పరచడం, ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. బంధువుల్లో, మిత్రుల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వాళ్ళ వ్యాపారాలు రెట్టింపు అవుతాయి. అయితే వచ్చినటువంటి లాభాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఎలా పెట్టుబడి పెడతారు, వాటిని ఎలా ఉపయోగిస్తారు అనే దాని మీద మీ భవిష్యత్తు ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. స్పెక్యులేషన్స్ లాభిస్తాయి. లాటరీస్ అలాగే స్టాక్ మార్కెట్స్లో ధైర్యంగా పెట్టుబడి పెట్టవచ్చు. కాకపోతే పెట్టేటప్పుడు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా కాస్త పరిశీలించుకుంటే రిస్క్ తక్కువగా ఉంటుంది. ఇక ఏ రంగం వాళ్ళకైనా దాదాపుగా బాగుంది. ఎక్కువ గ్రహాలు, ప్రధానమైన గ్రహాలు మీకు అనుకూలతగా ఉన్నాయి కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, పాటించండి, నేను చెప్పిన పరిహారాలు చేయండి. చేసి మీనరాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని, మంచి పేరు ప్రతిష్టల్ని, పదవిని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.